Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము గురు పౌర్ణమి గురించి కొన్ని విషయాలు నిన్న తెలుసుకున్నాం కదా, ఇంకొన్ని విషయాలు ఈరోజు చెప్పుకోబోతున్నాం. మరి ఏమనుకున్నాం మనం? మహాభారతం అనే తైలంతో అంటే నూనెతో జ్ఞానదీపాన్ని వెలిగించి మరి విప్పారిన నేత్రాలతో విశాల హృదయంతో మరి విరాజిల్లు అని చెప్పుకున్నాం. అలాగే మనోహర రూప సౌందర్యంతో మహాజ్ఞాని అయిన వ్యాసమునీంద్రులకి నమస్సుమాంజలు కూడా మనం అర్పింపజేసుకున్నాం కదా. అసలు ఈ వ్యాసమునీంద్రుల నిజనామం అంటే పేరు ఏంటంటే అపాంతరతముడు. ఆ అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు, ఆత్మభావం కలవాడు అని ఆ పేరుకి అర్థం అన్నమాట. అసలు ఈయన జన్మ ఏంటో తెలుసుకుందాం మనం. తల్లి వ్యాసుని తల్లి ఎవరు? సత్యవతి. మరి తండ్రి పరాశర మహర్షి వల్ల యమునా నది ద్వీపంలో ఆమె కన్యాత్వానికి భంగం వాటిల్లకుండగా అయోనిజ అంటారు కదా, అలాగా యోజనగంధిగా మార్చి మగబిడ్డని ప్రసాదించాట. ఆ బిడ్డే త్రికాల జ్ఞాన సంపన్నుడు, విశేషజ్ఞుడు అయిన వ్యాసుదేవుడు అనమాట. మరి ఈ సత్యవతికి పూర్వనామం ఇంకొకటి ఉంది, ఏంటంటే మత్స్యగంధి. ఈవిడ పూర్వజ ఎవరంటే అసలు చేది దేశానికి రాజు అయిన ఉపరిచర వసువు యొక్క కుమార్తె అన్నమాట పూర్వకాలంలో. అయితే ఈ శాప కారణంగా ఈవిడ మత్స్యరూపంలో ఉన్న అద్రి అనే అప్సరస గర్భంలో జన్మించిందిటండి. ఇక్కడ జాలరులకి రాజు, జాలరులు ఎవరు? చేపలు పట్టేవాళ్ళు. ఆ రాజు ఎవరు? దాసరాజు. ఆ దాసరాజుకి ఈమె దొరికిందిట. ఈవిడ్ని పెంచి పోషించి యవ్వనవతిని చేశాట. మరి సద్యోగర్భంలో వ్యాసుడు జన్మించాడు. ఈయన నల్లగా ఉండేవాటండి. పుట్టుకతో నల్లగా ఉండటం చేత కృష్ణుడు అనేవాళ్ళుట. అలాగా మరి యమునా ద్వీపంలో జన్మించడం చేత ద్వైపాయనుడు అనేవాళ్ళుట. ఈ రెంటినీ కలిపి కృష్ణద్వైపాయనుడు అనే పేరుతో ఈయన ప్రసిద్ధి చెందాడనమాట. మరి వ్యాసుని తండ్రి, తాత, ముత్తాతలందరూ కూడా సామాన్యులు కారు, అసామాన్యులు. మరి ముత్తాత ఎవరో తెలుసుకుందామా? మరి ముత్తాతే వశిష్ఠ మహర్షి, బ్రహ్మ మానసపుత్రుడు, ప్రజాపతులలో ఒకడు, సప్త ఋషులలో ఒకడైన అతడు ఎవరంటే ఇక్ష్వాకులకే కులగురు అన్నమాట. ఎవరు? వశిష్ఠ మహర్షి. మరి తర్వాత తాత ఎవరు? అతని కుమారుడు శక్తి. మరి ఏమవుతాడు ఈయన శక్తి వ్యాసుడికి తాత అన్నమాట. ముత్తాతేమో వశిష్ఠ మహర్షి, తాతేమో శక్తి. మరి తర్వాత తండ్రి, తండ్రి ఎవరు? పరాశరుడు. మరి ఈయనేం చేశాడు? ఎన్నో సంహితాల్ని రచించాడు. మరి వేదవ్యాసునిగా నామాంతరం ఈయనకెందుకు కలిగింది వ్యాసుడికి అంటే, ఇదివరకు మన వేదాలన్నీ కూడా కలగలిపి ఉండేటండి, ఒక గంపగుత్తగా ఉండేట. అది ఎవ్వరికీ ఏది కూడా అర్థమయ్యేది కాదుట. దానిని విభజించి నాలుగు వేదాలుగా రూపొందించాట ఈ వ్యాసుడు. అంతేకాకుండా వేద ధర్మాలనన్నీ కూడా మనలాంటి సామాన్యులకు అర్థమయ్యేలా చెప్పడం కోసం ఆధ్యాత్మిక లౌకిక విశేషాలను విశదీకరిస్తూ పంచమ వేదంగా ప్రఖ్యాతి పొందింది. ఏంటండి అది పంచమ వేదం? దేని దేన్నంటారు? మహాభారతం. మరి అట్లా ప్రఖ్యాతి పొందిన మహాభారతాన్ని, భక్తి మార్గానికి ప్రవచించే మహాభాగవతాన్ని, అష్టాదశ పురాణాలను, మరి ప్రస్థానత్రయాన్ని రచించాటండి వ్యాసుడు. మరి వ్యాసుడు ఆర్జించిన జ్ఞాన సంపదని భారతీయ ఆధ్యాత్మికత ఆర్ష సంస్కృతులను పరీక్షించేందుకు తన జీవితాన్ని ధారపోశాడు. మరి తను గతించిన జ్ఞాన విజ్ఞానాల్ని శిష్యులకు బోధించాడు. మరి ఈ విధంగా గురు పరంపరకు ఆద్యుడిగా నిలిచాడన్నమాట. మరి తత్వం గృహులాతీతి గురుహు అని గురు శబ్దం యొక్క శ్రేష్టత్వం గురించి మనకి స్కంద పురాణాంతర్గతంలో మనకి తెలియజేయబడింది. ఇది గురుగీతలో కూడా మనకి ఉల్లేఖించబడింది అనమాట. సాక్షాత్తు శివుడే ఉమాదేవికి గురువు. మరి గురువు యొక్క గొప్పతనాన్ని చెప్పినట్లు మనకి ఆ గురుగీతలోనూ తెలుస్తూ ఉంది. అలాగే గురువు ఎవరంటే త్రిమూర్తుల యొక్క స్వరూపం. అంటే గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం నచాన్యోపి తస్మై శ్రీ గురవే నమః. మరి విశ్వానికి గురువుకు భేదం లేదని మనకి చెప్తోంది గురుగీత. వర్ణాశ్రమ ధర్మాలు, ఆచారాలు, సత్య మార్గాన్ని, ఇలా సత్కర్మలన్నిటినీ కూడా ఒక్క గురువే బోధించగలడు. మరి మన సంస్కృతి సాంప్రదాయాల్లో గురు శిష్య సంబంధం అనేది వెలకట్టలేనిది. పర అపర విద్యల జ్ఞానప్రదాత. అలాగే మహాభారతంలో వ్యాసుడు చాలా విపులంగా మనకి చెప్పాడు. ఏం చెప్పాడంటే దీనిని భారతీయ విజ్ఞాన సర్వస్వంగా పేర్కొంటారు అందరూ కూడా. వ్యాసుడే మహాభారతాన్ని గురించి చెబుతూ మానవ జీవితానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇందులో లేనిది ఎక్కడా కూడా ఉండదు. వ్యాసుడు తాను ఆర్జించిన సమస్త జ్ఞానాన్ని భవిష్యత్తులో మానవులకు అభ్యసించి ఉన్నత శిఖరాలను అందుకోవాలి అనే ఆకాంక్షతో శిష్యులకి బోధించాడు. గురువును శ్రద్ధగా సేవించి ఉన్నత పొందిన వారిలో ముఖ్యులు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. మనకి తెలిసిన వారిలో ఏకలవ్యుడు ఇంకొక వ్యక్తి ఉన్నారరా, సత్యకామ జాబాలి. అంతేకాకుండా భక్త కన్నప్ప మొదలైన వారు. గురువును కాదని తిరస్కరించిన వారు ఎప్పుడూ కూడా పతనాన్నే పొందుతారు. ఈ మనము మనలో ఉన్న ఆత్మజ్యోతిని ఉద్దీపనం చేయాలంటే కేవలం సద్గురు ద్వారానే మనకి సాధ్యం అవుతుంది.
ఆ సద్గురువుల ద్వారా పొందిన విద్య అసలైన విద్య. అందుకే గురు పరంపరంలో మూల పురుషుడైన దేవుణ్ణి గురు పౌర్ణిమ రోజున మనము తలుచుకుంటున్నాం, పూజిస్తున్నాం. అలా గురువుని పూజిస్తే జ్ఞాన విజ్ఞాన సముపార్జన రంగ రంగంలో మనకి ఎప్పుడూ కూడా విఘ్నాలు కలవ కలగవు అని సాక్షాత్ గణపతి ముఖస్థంగా మనకి తెలుస్తుంది. ఆయన వెలువరిచిన శ్లోకాన్ని వ్యాసారంభంలోనే మనం తెలుసుకుంటాం. ఆయన అందుకే మరి శ్లోకాన్ని, ఈ దివ్యమైన శ్లోకాన్ని వేద భా విభాగమైన నిరుక్తంలోనే రాశారట. మరి వ్యాస భగవాన్ని అర్థం చేసుకోవాలన్నా అనుసరించాలన్నా ఎంత జ్ఞానాన్ని మనం పొంది ఉండాలండి. ఆ జ్ఞానం అంతా కూడా మనకి ఎలా కలుగుతుంది? ఒక్క గురుముఖంగానే మనకి లభిస్తుంది. అందుకే మనం గురువు అంటే మనకి సరి అయిన మార్గాన్ని నడిపించడంలో జ్ఞానజ్యోతిని వెలిగిస్తాడు కాబట్టి గురువు ఎప్పటికీ పూజనీయులే. గురుస్థానాన్ని ఏ భగవంతుడు కూడా అందుకోలేడు. అందుకే భగవంతుణ్ణి చేరుకోవాలన్నా కూడా మనకి గురువే కావాలి. అందుకని గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో పరమేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు కదా. ఎంత అర్థం ఉందండి ఇందులో, చూసారా? కొంచెం కొంచెం తెలుసుకుంటేనే మనకి గురువు యొక్క గొప్పతనం ఇంత బాగా అర్థమైంది. మరి వ్యాసుడు రచించిన భారత భాగవతాలన్నీ కూడా మనం చదవగలిగితే ఎంత జ్ఞానాన్ని అందుకోగలం. మరి ప్రయత్నిద్దామర్రా మనం. మరి పౌర్ణమి గురించి చక్కగా చెప్పుకున్నాం, తెలుసుకున్నాం కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.